పెరిగిన చలితో పాటు దోమలు విపరీతంగా పెరిగి ప్రజలకు టైఫాయిడ్, మలేరియా జ్వరాలు ప్రబలే ప్రమాదం ఉన్న నేపథ్యంలో మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని నెల్లూరు రూరల్ 29వ డివిజన్ కార్పొరేటర్ షేక్ సత్తార్ కోరారు. ప్రతి సోమవారం నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కమిషనర్ వైవో నందన్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దోమల నివారణకు ఫాగింగ్ మిషన్లను గతంలో ఏర్పాటు చేయగా ప్రస్తుతం అవి పనిచేయటం లేదని, తమ వార్డులో శానిటేషన్ కార్మికులు కూడా తక్కువగా ఉన్నారని కమిషనర్ దృష్టికి తీసుకువచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు జాకీర్ పాల్గొన్నారు. పెరిగిన చలితో పాటు దోమలు విపరీతంగా పెరిగి ప్రజలకు టైఫాయిడ్, మలేరియా జ్వరాలు ప్రబలే ప్రమాదం ఉన్న నేపథ్యంలో మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని నెల్లూరు రూరల్ 29వ డివిజన్ కార్పొరేటర్ షేక్ సత్తార్ కోరారు. ప్రతి సోమవారం నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కమిషనర్ వైవో నందన్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దోమల నివారణకు ఫాగింగ్ మిషన్లను గతంలో ఏర్పాటు చేయగా ప్రస్తుతం అవి పనిచేయటం లేదని, తమ వార్డులో శానిటేషన్ కార్మికులు కూడా తక్కువగా ఉన్నారని కమిషనర్ దృష్టికి తీసుకువచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు జాకీర్ పాల్గొన్నారు.
ఈ మధ్య చలి విపరీతంగా పెరగడంతో దోమలు కూడా ఎక్కడ పట్టినా కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. కానీ మన మున్సిపల్ పరంగా వాళ్ళైతే గతంలో ఫాగింగ్ మిషన్స్లు ఏర్పాటు చేశారు. ఆ మిషన్లు ఎప్పుడైతే మనకు అవసరమైందో ఆ అవసరం టయానికి అవి రిపేర్ అయ్యి అవి ఎక్కడైతే మళ్ళీ ఆఫీస్ చేరి ఉన్నాయి. దానివల్ల పెద్ద ఫలితం లేదని ఈరోజు కమిషనర్ గారిని కలిసి చెప్పడం జరిగింది. వారు చర్య తీసుకొని ఆ దోమలు నివారించే దాంట్లో చర్య తీసుకుంటామని తెలియజేశారు. అదేవిధంగా మా వార్డులో వర్కర్స్ పరంగా కొంత తగ్గారు. ఆ వర్కర్స్ని ఇవ్వమని కోరాము. ఏది ఏమైనా మొట్టమొదట ప్రతి ఏరియాలో కూడా దోమల సమస్య ఎక్కువ ఉంది. జ్వరాల పడి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మొట్టమొదట ఈ దోమల నిర్మూలనకై చర్యలు తీసుకోవాల్సిందిగా కమిషనర్ గారికి మరీ మరీ కోరుకుంటూ, ఎందుకంటే టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి ప్రాణాంతక వ్యాధులు వచ్చినప్పుడు పేద ప్రజలు వాటికి నయం చేసుకునే దానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. కాబట్టి వాళ్ళు రోగాల బారి పడకుండా ఉండాలంటే మనం దోమలు నివారించాల్సిన అవసరం మన మీద ఉంది. ప్రజలు మనల్ని ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళ యొక్క తక్షణ కార్యక్రమం తీర్చుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. కాబట్టి వెంటనే దీని మీద కమిషనర్ గారు స్పందించి దోమల నివారణకై చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలతో.